Welcome to our channel. నేను yagna murthy. matka నవంబర్ పద్నాలుగున ఈ సినిమా మన ముందుకు వస్తూ ఉంది. వరుణ్ తేజ్ హీరోగా నటించినటువంటి ఈ సినిమాతో కరుణ్ కుమార్ మన ముందుకు ఆ మట్కా అనే గేమ్ని ఒకప్పుడు అసలు ఎలా ఆడేవారు, ఏంటి ఆ మట్కా కింగ్ కథ ఏమిటి, ఇదంతా కూడా మన ముందుకు తీసుకువస్తూ ఉన్నారు. గతంలో ఆయన పలాస నైన్టీన్ సెవెంటీ ఎయిట్, అలాగే శ్రీదేవి సోడా సెంటర్ లాంటి సినిమాలు తీశారు. సో మంచి దర్శకుడిగా, టాలెంటెడ్ దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ అంతకంటే ముందు ఆయన ఒక మంచి రచయిత. సో సాహితీ లోకంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి రచయిత. అలాంటి వ్యక్తి ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు, ఒక దర్శకుడయ్యారు. ఈ ప్రయాణంలో, ఈ చిన్న ప్రయాణంలో సో ఆయన తెలుసుకున్నది ఏమిటి, ఈ మట్కా వెనక ఉన్న కథ ఏమిటి, ఇవన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం కరుణ్ కుమార్ గారు.
నమస్తే సార్.
సంతోషం, ఎందుకంటే ఒకటే ఫ్యామిలీ అన్నట్టుగా నేను ఫీల్ అవుతా, రచయితలు అన్నప్పుడు, క్రియేటివ్ పీపుల్ అన్నప్పుడు.
అవును. అవును. అవును.
సో ఎందుకంటే నేను కూడా అక్కడి నుంచే వచ్చాను కాబట్టి.
అవును. అవును.
సో మట్కా మీరు చెప్పారు, అందులో మట్కా కింగ్ అన్నారు, వాసుని మట్కా కింగ్ని అని చెప్పేసి అనిపించారు ఆయన చేత. మట్కా అనేది అంటే ఇప్పుడున్న జనాలకి తెలియకపోవచ్చు, కానీ అంటే మొత్తానికి అది ఒక గ్యాంబ్లింగ్ అనేది మాత్రం ఐడియా అయితే ఉంది. అసలు మీకు దాని మీద దృష్టి మళ్ళటానికి ఇది సినిమాగా తీస్తే జనాలు ఆదరిస్తారు అని ఏదో ఒక స్ట్రైకింగ్ పాయింట్గా థింగ్గా ఉంటుంది కదా, అది అంటే మీరు చెప్పారు ఎక్కడో బంధువుల పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఒకరు అనుకుంటున్నారు అప్పుడు అని.
అవును. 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 అవును.
కానీ ఎందుకు అంటే ఆ మట్కా కింగ్ లైఫ్ను ఒక మట్కా కింగ్ను చూపించాలి అనేది ఎందుకు అనిపించింది జనాల్లోకి? అంటే ఇప్పుడు దాకా ఈ మట్కా బేస్డ్గా తెలుగులో టచ్ చేశారు కానీ పూర్తి స్థాయిలో రాలేదు. సో ఇది ఒక కొత్తగా ఉంటుందని చెప్పేసి తీశారా, లేకపోతే ఏదన్నా దీనికి ఒక ఇన్స్పిరేషన్ అనేది ఉందా?
ఇన్స్పిరేషన్ అంటే మీరు ఇందాక అన్నట్టే ఒక బంధువుల పెళ్లిలో దీని గురించి ఫస్ట్ టైం విన్నాను నేను. నాకు అందులో ఆకర్షించిన విషయం ఏంటంటే టోటల్గా దేశం మొత్తం ఒకే టైంకి ఒకే నెంబర్ రావడం అన్నది ఆకర్షించింది. ఈరోజు అది జరిగి ఉంటే నేను పెద్దగా టెన్షన్ పడను, ఎందుకంటే ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటే సరిపోతుంది, అది పెద్ద విషయం కాదు, ఈరోజు చాలా సింపుల్ విషయం.
అవును,
కానీ అరవైల్లో డెబ్భైల్లో టెలిఫోన్ అనేది కూడా చాలా లగ్జీరియస్ ఒక ఐటమ్.
ఐటమ్గా ఉన్న టైం.
అది ఒక ట్రంకాల్ బుక్ చేయాలంటే, అంటే టెలిఫోన్ ఉన్నప్పటికీ అంత ఈజీ కాదు. మీరు ఒక స్టేట్ టు స్టేట్ మాట్లాడాలన్నా, డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్ మాట్లాడాలన్నా కూడా అంత ఈజీ విషయం కాదు.
అవును.
అలాంటి టైం టెలిగ్రామ్ అంటే ఒక రెండు రోజులు మనకి రావడానికి. ఈరోజు టెలిగ్రామ్ ఇస్తే రేపు మధ్యాహ్నం కానీ రేపు సాయంత్రం కానీ వస్తే గొప్ప, అది ఉండేది.
ఎస్.
అది కాకుండా అప్పుడున్న సాధనాలు ఇంకేమున్నాయి అని అంటే ఏం లేవు, ఈ రెండే.
ఇంటర్నెట్ అనేది ఇంకా కనిపెట్టనే లేని టైంలో ఒక మనిషి అంత ఆర్గనైజ్డ్గా చేయాలంటే బిహైండ్ that brain ఒక ఆలోచన ఏదైతే ఉందో, ఆ బ్రెయిన్ ఏదైతే ఉందో ఆ బ్రెయిన్ నాకు ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్గా అనిపించింది ఫస్ట్ థింగ్.
హ్మ్. ఓకే.
సో నార్మల్గా మళ్ళీ మనం కథలు కాబట్టి నేను ఒక కథ రాద్దాం అనుకున్నాను. అంటే నేను విన్నది ఏంటంటే ఈ మట్కా వలన చాలామంది నాశనం అయిపోయారు, పాడైపోయారు, జీవితాలు నాశనం అయిపోయి, అంటే పది పైసల నుండి పది రూపాయల వరకు కట్టేవారు, రకరకాలుగా ఇది ఉండేది.
హ్మ్. జీవితాలు నాశనం అయిపోయాయి.
ఒక కాలంలో ఏంటంటే ఇదే ఇదే పని ఇంకా జనాలకి, అంటే అంత వ్యసనం అయిపోయింది అందరికీ అని విన్న తర్వాత సో అందులోంచి ఏదైనా ఒక జీవితాన్ని తీసి కథ రాద్దాం అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
సో the base మీద నేను రీసెర్చ్ రీసెర్చ్ అనుకోండి, ఇంకా విస్తృతంగా చదవడం అనుకోండి, రతన్ ఖత్రి గురించి తెలుసుకున్నప్పుడంతా కూడాను ఇందులో చాలామంది ఉన్నారు.
హ్మ్.
అంటే వరదరాజన్ ముదలియార్, తర్వాత ఆయన బడా బడా షకీల్, చోటా షకీల్ వాళ్ళ గురువు అతను.
హ్మ్. ఓకే.
సో దావుద్ ఇబ్రహీం రావడానికంటే దావుద్ ఇబ్రహీంతో సహా దావుద్ ఇబ్రహీం కూడా ఈ నేపథ్యంలో జరిగిన ఇన్సిడెంట్స్ వల్లనే దావుద్ ఇబ్రహీం అనేవాడు కూడా పుట్టాడు.
అవునా! అతనికి కూడా మట్కాతో లింకు.
మట్కాతో లింక్ కాదు, అప్పుడు జరిగిన అల్లర్లు, దాని పరిణామాలు, అప్పుడు జరిగిన సమ్మెలు, బాంబేలో జరిగిన కలవరాలు, వీటిలో పుట్టిన డాన్ దావుద్ ఇబ్రహీం.
ఆ! అవును.
ఓకే, సో ఇదంతా బటర్ఫ్లై ఎఫెక్ట్ అనుకోండి.
హ్మ్.
సో మళ్ళీ ఇప్పుడు దావుద్ని వదిలేసి మనం ముందుకెళ్తే రతన్ ఖత్రి అనే ఆయన వచ్చి అతను కళ్యాణ్ అనే వాడి దగ్గర పనిచేస్తుండడు.
ఓకే. రతన్ ఖత్రి అనేది కరెక్ట్‌గా పార్టిషన్ టైంలో ఇండియాకొచ్చాడు పాకిస్తాన్ నుంచి.
అవును అవును,
కరాచీ బేస్డ్ కదా!
ఆయన వచ్చి కళ్యాణ్ అనే కళ్యాణ్ మట్కాని ఒక నడుస్తుండేది యాక్చువల్గా, అక్కడ పనిచేశాడు.
హ్మ్.
అది చాలా లిమిటెడ్ మట్కా, అంటే చిన్నది, ఒక అక్కడ వరకే పరిమితమైన ఒక చిన్న గ్యాంబ్లింగ్, సరదాగా ఆడుకునే ఒక అంటే ప్యాకెట్ క్లబ్ లాంటిది అనుకోండి, అలా చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఆ కళ్యాణ్ మట్కా నుండి అది రతన్ ఖత్రి క్యాప్చర్ చేసి ఓ ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ల వయసులో దాన్ని ఆకలించేసుకొని అతను దాన్ని మట్కా చేసి దాన్ని వేరేలాగా దేశం మొత్తం ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద చేశాడు.
హ్మ్. రతన్ మట్కాగా మార్చేసాడా? <chuckles> హ్మ్.
క్రైమ్ అంటే గ్యాంబ్లింగ్ కింద చేశాడు. సో ఇది ఈ టోటల్ జర్నీ చదువుతున్నప్పుడు ఇందులో
సో, మొత్తం మీరు రతన్ ఖత్రి కథ అంతా చదివేశారు.
రతన్ ఖత్రి కథ కాకుండా రతన్ ఖత్రి జీవితాన్ని నేను చదవాల, మట్కాలో రతన్ ఖత్రి పాత్ర ఏంటనేది అయితే నేను చదివాను.
ఓకే.
సో దాని చుట్టూ జరిగిన ఇన్సిడెంట్స్, అప్పుడు జరిగిన ఒక మీటింగ్, ఒక మీటింగ్ అయితే వరదరాజన్ మొదలు అంటే బాంబేలో ఉన్న డాన్స్ అందరూ కలిసి అతన్ని పిలిచారు.
చదివారు. హ్మ్.
అందరూ పిలిచి అతన్ని కూర్చోబెట్టి అడిగారు what is what అంటే. ఆ మీటింగ్కి వెళ్తున్నప్పుడు అతను తెలుసు, అయితే వస్తే ప్రాణాలతో వస్తున్నాం లేకపోతే లేదన్నది తెలుసు. అయినా అతను వెళ్ళి అక్కడ మాట్లాడుకొని ఒక ఏరియా వరకు నాది, మిగతా ఏరియాలన్నీ మీరు తీసుకోండి, నేను గోల్డ్ స్మగ్లింగ్ వీటి దీంట్లోకి రాను, ఇది ఇది నా వరకు, దీంట్లోకి మీరు ఎవరు రావద్దు, ఇది ఒప్పందం.
హ్మ్. ఇది నా వడి ఇంతే. హ్మ్.
నేను అసలు స్మగ్లింగ్ గోల్డ్ మిగతా మిగతా మీరు ఏం చేస్తున్నారో దాంట్లోకి ఎక్కడికి అసలు నేను రాను, కానీ ఇది నాది, నా బ్రెయిన్ చైల్డ్, నేను చూసుకుంటాను అని చెప్పి వాళ్ళని ఒప్పించి వచ్చేసి, మీరు మిగతా ఒక పది ఏరియాలు అడిగాడు బాంబేలో, ఈ ఏరియాల వరకు నావి, మిగతా దగ్గర ఎవడైనా ఏదైనా నడిపించుకోవచ్చు, బట్ నంబర్ మాత్రం నేనే ఇస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. నంబర్ మాత్రం ఇదే మీ దగ్గర కూడా అదే వ ఎళ్ళాలి ఎళ్ళాలి.
ఓకే, వెళ్ళాలి. మిగతా వాళ్ళు ఆ రెవెన్యూతో నాకు అంటే ఇలాంటి ఒక చారిత్రాత్మకమైన మీటింగ్ ఒకటి జరిగింది. సో ఇవన్నీ ఇన్సిడెంట్స్ నేను తీసుకున్నవి.
ఓకే. హ్మ్.
సో ఇందులో చూసినప్పుడు ఒక ర్యాగ్స్ టు రిచెస్ స్టోరీ కదా అది. అంటే ఒకడు సిస్టమ్ని తొక్కుకుంటూ సిస్టమ్ నుండి దీనికుంటూ అంటే ఇక్కడ నాకు అతను అయితే ప్రతి పెద్ద క్రిమినల్ వెనుక ఒక క్రైమ్ సామ్రాజ్యాన్ని స్థాపించిన వాడు వెనక వెనక అట్లా ఒక బ్యాక్ స్టోరీ ఖచ్చితంగా ఉంటుంది.
తన సామ్రాజ్యాన్ని ఒకదాన్ని అంటే అది హ్మ్. ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఏంటి, ఎందుకు ఊరికి ఒక మనిషికి అది అనిపిస్తుంది అంటే కీర్తో లేకపోతే డబ్బో పవరో ఏదో ఒకటి కావాలని ఎందుకు అనుకుంటాడు అంటే ఇన్సిడెంట్స్. ఇప్పుడు అక్కడ చూస్తే నేను అతను పాకిస్తాన్ నుండి వాళ్ళు పారిపోయి ఇక్కడ అంటే కాంతిసీకులుగా ఇక్కడికి వచ్చారు చూసారా,
అవును. ఆ పార్టిషన్ టైమ్‌లో.
ఆ జర్నీ అక్కడ ఏం నొప్పి నడిచిందో ఆయనకి, ఆయనకి ఎంత కసి మీద వచ్చాడో, నేను ఏదో ఒకటి చెయ్యాలి కదా అనుకుని వచ్చి ఉంటాడు కదా.
హ్మ్.
సో ఆ పెయిన్ ఏదంటే మనకు తెలియదు, మనం ఎంతసేపు ఈ ఈ లైఫ్ని చూస్తాం, మనకంతే తెలుసు.
పై పైన మాత్రమే తెలుస్తది మనకి.
అంటే మనం ఏం చదువుతున్నాం, మనం ఏం చూస్తున్నాం అన్నది మనకు తెలుసు. వెనకాతల ఒక లైఫ్ ఉంటుంది కదా.
అవును.
సో అలాంటి లైఫ్ ప్ర వైజాగ్లో చాలామందికి సిమిలర్గా ఉందండి. వైజాగ్లో చాలా అంటే వైజాగ్ మా అత్తవారు ఊరు కాబట్టి నాకు తెలిసినంత, నేను వైజాగ్లో ఒక ఆరేళ్ళు ఉన్నాను కాబట్టి.
వైజాగ్‌లో ఎక్కడ మీ అత్తగారు ఊరు?
దొండపర్తి.
ఓకే. హ్మ్. అంటే నాకైతే గాజువాక పరిసర ప్రాంతాలు కొంచెం పరిచయం.
సో గాజువాక అనేది అసలు వైజాగ్ కాదు, గాజువాక అనేది వేరే.
అవును.
బట్ ఇప్పుడు మొత్తం
అక్కడ ఉక్కు నగరం ఉంది కదా! ఉక్కు నగరంకే ఎళ్ళేవాడిని. మా మేనమామ ఉండేవాడు కాబట్టి.
అవునవును ఓకే.
<chuckles> ఆ!
సో ఈ వైజాగ్లో ఇప్పుడు దాకా పవర్ని చూపించిన వాళ్ళు, పవర్లో ఉన్నవాళ్ళు, ఇప్పటికీ పవర్లో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే, అంటే అన్ని రంగాల్లో, వ్యాపార రంగం అవ్వచ్చు, రాజకీయ రంగం అవ్వచ్చు, విద్యారంగం అవ్వచ్చు, వాళ్ళు ఎవరు వైజాగైట్స్ కాదు ఈరోజు వరకు.
ఓకే. మొత్తం క కాందిశీకులుగా వచ్చినోళ్ళే.
రకరకాలు బయటగా అంటే నెల్లూరు నుండి వచ్చి స్థిరపడిన వాళ్ళు ఉన్నారు, గుంటూరు నుండి వచ్చి స్థిరపడిన వాళ్ళు ఉన్నారు, విజయవాడ నుండి వచ్చి స్థిరపడిన వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఎక్కడో చోట వలసలు వచ్చినోళ్ళు.
ఇప్పుడు వ్యాపార రంగం దగ్గర నుండి చూసుకుంటే మీరు ఏదైనా సరే, మీరు ఆల్ టాప్ పేర్లు నేను అవసరం లేదు, మీరు జస్ట్ వైజాగ్ తాలూకా మేజర్ బిజినెస్లు చూస్తే బట్టలు కానీ, నగలు కానీ, లేకపోతే ఎడ్యుకేషన్ కానీ, అన్ని రంగ రాజకీయ రంగంలో కానీ ఎవ్వరు కూడా వైజాగ్లో పుట్టి పెరిగినోడు ఒక్కడు కూడా అందులో లేడు ఈరోజు వరకు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో సేమ్ సిమిలారిటీస్ బాంబే కూడా అంతే. బాంబేలో బాంబే వాసులు ఎవరు అంటే ఎవరికి తెలియదు. Bombay is mixed cosmopolitan culture, అది అదే కల్చర్ వైజాగ్లో ఉంటుంది. సో ఇది నేనేంటి, నేను ఇప్పుడు ఇది ఇండియా వైజ్ సినిమా ఇప్పుడు తీస్తానని నేను ఆ రోజు అనుకోలేదు కదా.
హ్మ్.
నేను అనుకున్నది అంటే వైజాగ్లో జరిగిన ఒక కథ. అంటే బర్మా నుండి వచ్చి వైజాగ్లో స్థిరపడిన ఒక కాలనీ ఉంది, బర్మా కాలనీ అంటారు అది, కంచరపాలెం ఎగువ అటువైపు ఉంటుంది.
అవును. అవును.
సో అక్కడ నుండి చాలామంది సూపర్ దాదాలు, సూపర్ రౌడీలు, సూపర్ పవర్ఫుల్ పీపుల్ అంతా చాలామంది అందులోంచి వచ్చారు.
పుట్టారు. హ్మ్.
వైజాగ్ ఒక టైంలో ఏలేరు వాళ్ళు. సో అక్కడ నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎదిగిన వాడు ఒక కథ అని అనుకుంటే వైజాగ్లో ఉండే కల్చర్ అంతా కూడా నాకు అంటే ఒకప్పుడు నైట్ క్లబ్స్ ఉండేవి, ఈ మట్కా అనేది విపరీతంగా నడిచేది, వైజాగ్లో చావుల మతం ఉంది.
హ్మ్.
సో మా ఈ మన షిప్పుల నుండి వచ్చిన ఫారినర్స్ వీళ్ళంతా కూడా పోర్ట్ ఉండడం వలన ఫారినర్స్
హ్మ్. ఒక రకంగా కాసినోల టైప్‌లోనే ఉండేవనుకుంటా. హ్మ్.
వాడు షిప్పుల నుండి వచ్చిన షిప్ ఒక రెండు రోజులు ఉంటుందండి, లోడింగ్ అన్లోడ్ రెండు రోజులు ఉంటుంది, కొన్నిసార్లు పది రోజులు కూడా ఉంటుంది. ఈ పది రోజులు వాళ్ళకి ఏంటి ఆట విడుపు అంటే సముద్రం, అంటే పొద్దున్న లేస్తే సముద్రంలో ఉంటారు కాబట్టి సముద్రం ఆట విడుపు కాదు. అది కాకుండా వాళ్ళకి షోర్లో బయట మైదాన ప్రాంతంలో ఏముందంటే సినిమాకి వెళ్ళాలి, చావుల మధం అనే ఒక రెడ్ లైట్ ఏరియా ఉండేది.
హ్మ్.
ఆ ఏరియా క్యాసినోస్ ఉండేవి, క్లబ్స్ ఉండేవి. సో మీకు ఇవన్నీ తెలుసుకున్నప్పుడు వీటి బ్యాక్గ్రౌండ్లో కథ రాస్తే అప్పుడు పీరియడ్ని సృష్టించగలిగితే బాగుంటుంది అనేది మొదటి ఐడియాకి బీజం పడింది.
ఎప్ అంటే తెలుగు ఇంతవరకు మన తెలుగు సినిమాల్లో ఏ ఏ సినిమాలో అయినా సరే ఇలాంటివి ఏమైనా కనిపించాయా మీకు? అంటే క్లబ్బులనేవి మనకు చాలా సినిమాల్లో మనకి ఎయిటీస్‌లో ఎక్కువగా వచ్చాయి కదా!
లేదు లేదు ఈ సినిమాలో అవును
ఈ నైట్ క్లబ్‌లనేవి, క్లబ్ డాన్స్‌లనేవి కామన్‌గా ఉండేవి సెవెంటీస్, ఎయిటీస్‌లో వచ్చిన సినిమాల్లో.
అవును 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 అవును
కాకపోతే లైఫ్ గురించి ఎప్పుడు కూడా చెప్పలే అప్పుడు వాళ్ళు దాంట్లో.
అవును అవును అదేంటంటే ఒక క్లైమాక్స్కి ముందు ఒక సాంగ్ గురించి ఒక ఉండే అటు విలన్ డెన్ అనగానే ఒక క్లబ్ అట్మాస్ఫియర్ ఉండేది.
ఊరికే ఆ డాన్సులు పెడతారు.
ఇది అలాగే ఇందులో క్లబ్ అనేది ఒక పార్ట్ సినిమాలో, ఇందులో ఒక విలన్ తాలూకా ఆ క్లబ్ అనేది ఒక పార్ట్ ఆఫ్ the film, అది పార్ట్ ఆఫ్ ఫిల్మ్.
అవును. హ్మ్. ఓకే. అది కూడా ఒక పాత్ర. ఫె పార్ట్ ఆఫ్ the స్టోరీలో. హ్మ్.
అంటే ఇందులో ఐటమ్ సాంగ్స్ ఏం లేవు, క్లబ్ డ్యాన్సులు అని అనడానికి లేవు, రెండు క్లా క్లాసీ పాటలే రెండు పాటలు ఉన్నాయి, అవి
హ్మ్. హ్మ్. ఇప్పుడు 'నోరా ఫతేహి' దాన్ని క్లబ్ డాన్స్ అంటానికి లేదా మనం?
అనడానికి లేదు.
ఓకే.
అంటే అది ఐటమ్ సాంగ్ కాదు, అది కాదు, క్లబ్లో జరిగే సాంగ్ అంతే.
క్లబ్ సాంగ్ కాదు. ఆ! అంతే.
అంటే క్లబ్ డ్యాన్స్ అంటే మనకు వచ్చే ఆ ఇమేజ్ ఏదైతే ఉందో అందులో అదేమో స్కిన్ షో ఏమి ఉండదు, ఆహా స్కిన్ షో ఏమి ఉండదు, అలా అలా ఏం చేయలేదు.
అది కాదు. అది కాదు. హ్మ్. హ్మ్. ఓకే.
ఆమె ఓనర్ ఆఫ్ that club, ఆమె ఒక పార్ట్నర్ ఆ క్లబ్లో సినిమా.
హ్మ్. ఓకే. సో, మీరు కథ రాసుకున్నప్పుడు ఊహించుకున్న యాక్టరేనా క వరుణ్ తేజ్ లేకపోతే వేరే వాళ్ళనుకున్నారా?
లేదు, కథ రాసుకున్న తర్వాత నేను ఒక నలుగురు ఐదుగురు దీనికి సరిపోతారని అనుకున్నాను.
ఓకే.
అంటే కథ రాసుకున్న తర్వాత ఇది హిందీలో చేయాలని ఆశ పుట్టింది నాకు. అప్పుడు నేను రెండు సినిమాలు చేసేసాను కాబట్టి హిందీలో ట్రై అనుకున్నాను, హిందీలో ఒక యాక్టర్ అనుకున్నాం.
హ్మ్.
ఈ ఈ చేద్దాం అనుకున్నప్పుడు ఇది నేను యాక్చువల్గా చేద్దాం అనుకున్నది ఒక ఎవరు ఒక మాసీ క్లాసీ రెండు లుక్స్కి బాగుండాలి, ఆజానుబాహుడై ఉండాలి, బాగుండాలి, ఇదంతా అని ఇది నడుస్తూ ఉంది.
హ్మ్.
కానీ ఎవరు అన్నదైతే నాకు ఇది లేదు. నాకు హిందీలో ఒక రెండు పేర్లు ఉన్నాయి అంతే.
ఓకే.
ఇప్పుడు చేయలేదు కాబట్టి ఆ పేర్లు నేను హిందీలో ఒక రెండు పేర్లు అనుకున్నాను, అయిపోయింది. సో అది ఎప్పుడైతే వైరా అంటే
హిందీ తెలుగు వాళ్ళైతే ఇబ్బంది గాని హిందీ వాళ్ళైతే చెప్పుకోవచ్చుగా పేర్లు.
అలాగని కాదు, అయిపోయింది సినిమా అయిపోయింది కదా ఇంకెందుకులే అని అది చెప్పట్లేదు.
హ్మ్.
అదే పెద్ద అంత ఇంపార్టెంటో దాచుకునేది కాదు కానీ ఫైన్, అది అయిపోయింది.
ఓకే. ఓకే.
సో వైరా ఎంటర్టైన్మెంట్స్కి నేను కథ చెప్పడానికి వెళ్ళినప్పుడు ఇప్పుడు వాళ్ళు చెప్పారు, వరుణ్ గారు మనతో సినిమా చేస్తానంటున్నారు సార్, వరుణ్ గారికి ఏదైనా కథ ఉందా అంటే నేను మూడు కథలు ఉన్నాయి, వాళ్ళకి మూడు కథలు చెప్పాను, మూడు కథలు నచ్చాయి.
హ్మ్.
విజేంద్ర రెడ్డి గారు, సివి మోహన్ గారు విన్నారు అప్పుడు, మూడు నచ్చాయి.
ఓ ఓకే.
నచ్చిన తర్వాత వరుణ్ గారికి ఏ సినిమా ఇందులో సూట్ అవుద్దో చెప్పండి, ఆయన మనం చేయడానికి రెడీగా ఉన్నాం, ఆయన మనతో సినిమా చేయడానికి రెడీగా ఉన్నారు అనగానే డెఫినెట్లీ మట్కా. ఇప్పుడు అక్కడ వెంటనే నేను నాలుగు రోజులు టైం తీసుకుని స్కెచ్లు వేయించాను, అంటే లుక్స్ అన్నీ.
ఓకే.
దానికి ఇన్స్పిరేషన్ అంతా చిరంజీవి గారు. మళ్ళీ చిరంజీవి గారి పాత లుక్స్ అన్నీ, ఆయన కూలీగా ఉన్న లుక్ దగ్గర నుండి మీరు సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది, నేను చెప్పను.
హ్మ్.
సో అందులోంచి తీసి అన్నీ అన్ని లుక్స్,
గోండా లుక్స్, దొంగ దొంగ లుక్స్ ఇయన్నీ ఆ రోజుల్లో చేశాడు కదా ఆయన. ఆ!
సో అన్ని లుక్స్ని దాని నుండి ఇన్స్పిరేషన్ తీసుకుని, ఎందుకంటే హెయిర్ స్టైలు, మీస కట్టు, ఇది ఇదంతా కూడా తీసుకొని స్కెచ్లు వేసుకుని ఎస్ అనుకొని ఇంకా ప్రొసీడ్ అయిపోయాను అంతే.
హ్మ్. ఓకే. సో, మీరు అనుకున్నట్టు అట్లాగే చూస్తే అంటే ట్రైలర్‌లో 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 చూస్తే కరెక్ట్‌గా అట్లాగే ఉంది.
నేను అసలు అనుకున్న దానిక
మట్కా అంటే ఒక రైల్వే కూలీని ఎలా మట్కా కింగ్‌గా మారాడు.
రైల్వే కూలీ కదా, మార్కెట్ కూలీ, మార్కెట్ కూలీ
మార్కెట్ కూలీ. హ్మ్. సో, అంటే రైల్వే స్టేషన్‌లో కనపడినట్టున్నాడు కాదా?
అది లేదు, రైల్వే స్టేషన్ అనేది వేరే.
ఓకే.
అది సినిమా చూడండి, నేను మీరు మొత్తం కథ నా దగ్గర తీసుకున్నాను అనుకోండి సార్.
<laughs> అయ్యో! రే రిలీజ్ ఇది మనది ఎటు తిరిగి పబ్లిష్ అయ్యే టైంకి సినిమా కూడా రిలీజ్ అయి అయిపోతుంది.
అయినప్పటికీ అయినప్పటికీ రైల్వే స్టేషన్కి ఆయనకి ఏం సంబంధం లేదు,
ఆ! సో, సంబంధం లేదు. ఒక మామూలు అంటే కూలీ, మార్కెట్ కూలీ అంటే ముఠా మేస్త్రి గుర్తు చేసుకొస్తున్నారా?
మార్కెట్ కూలీ అలా చేసుకోవచ్చు.
ఓకే. ఆ! సో, మీరు అనుకున్న దానికంటే మించి బాగా చేశాడని చెప్పేసి అనుకోవచ్చా?
అది ఐదు వందల రెట్లు బాగా చేశారు.
అంటే కొంచెం హ్మ్. గద్దలకొండ గణేష్‌లో కొంచెం ఆ లుక్ కనపడింది. అంటే ఆయన ఉంగరాల జుట్టు ఇలా క్రాఫ్ట్ చేసి సో, మ
కానీ ఎక్కడ మీకు గద్దలకొండ గణేష్లో ఉండే ఒక్క లుక్ కూడా ఇందులో లేదు,
హ్మ్. అసలు మీకు అది ఏమీ జ్ఞాపకం హ్మ్.
అసలు లేనే లేదు ఇందులో.